కొయ్యి కోయి పాస్టర్ అట. అన్ని అబద్ధాలు. ఫస్టే చెప్పాను మీకు, సెమినార్లో చెప్పాను అబద్ధాలు అతను చెప్పేవి అని. ఇటు పున్నమనాగు సినిమా అతను చూసి తీశారా? అసలు పున్నమనాగు సినిమాయే అబద్ధం. అది ఊహా చిత్రం, కల్పిత పాత్రలు, కల్పిత కథ, అబద్ధపు చిత్రం అది. సినిమాలన్నీ చాలా వరకు కల్పితాలే ఉంటాయి, ఊహాజనితంగా ఉంటాయి. చిన్నప్పటి నుంచి పాము విషం పట్టిస్తా ఉంటే పాము అవుతాడా? పొరలు ఉడతాయా? అసలు ఏమైనా అసలు ఎక్కడైనా నిరూపణ ఉంటుందా దానికి? ఉండదు. విషం కొక్కుతా ఉంటారా? సో ఇది అబద్ధాన్ని ఒక సినిమాగా తీస్తే ఇదట ఇతని కథట. చిరంజీవి గారు పిలిపించుకున్నారట, హీరోయిన్లకు వాక్యం చెప్పాడట, పచ్చి అబద్ధాలు చెప్పు తిరిగాడు ఆ మనిషి. చెప్తే చాలామంది అయ్యా లేదండి ఆయన ఎస్టీలు కోయ భాషకి ప్రఖ్యాతి కల్పిస్తున్నాడు అంటే, మొన్న నాకు ఒక గూడెం నుంచి ఒక ఎస్టీ ఒక ఆయన ఫోన్ చేశాడు. సార్ నేను ఎస్టీ కులానికి చెందినోడిని, మీరు మొన్న మాట్లాడింది విన్నాను, కావాల కావాలనే మీకు ఫోన్ చేశానండి. జరిగిన విషయం ఏమిటంటే అది అసలు కోయ భాష కాదండి, అది అసలు మా జాతి భాష కాదు, అది మా పాట కాదు, అది అసలు మా భాషే కాదండి, అతను అబద్ధికుడు అని చెప్తున్నారు వాళ్ళు ఫోన్ చేసి. ఓ మోసేశారు. నిన్న చూడండి ఆ జబర్దస్త్ ప్రోగ్రాము ఏదో ప్రోగ్రాం జరుగుతుంటే దానికి పోయాడు ఆయన. పోయి వాళ్ళు చేసే వెకిలి చేష్టలన్నిటికీ, వాళ్ళు చేసే డబల్ మీనింగ్ కార్యక్రమాలన్నిటికీ, వాళ్ళు చేసే పనికిమాలిన కార్యక్రమాలన్నిటికీ వెళ్ళి అక్కడ సపోర్ట్ చేసి ఆ ప్రోగ్రాంలో పాల్గొని వచ్చాడంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళుదురు. కాబట్టి ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించండి. వాక్యం లేని ప్రతివాడు దేవుని సేవకుడు కాడు, కాలేడు. సర్వసత్యాన్ని అనుసరించని వాడు దేవుని సేవకుడు కాడు, కాలేడు. లోతైన జ్ఞానంలోనికి వెళ్ళని వాడు ఆత్మ పూర్ణత కలిగిన వాడు కాడు, ఎప్పటికీ కాలేడు. వంద మంది వంద సంఘాలకు పిలిపించుకుంటే వాళ్ళకి సత్యం తెలియదు కాబట్టి పిలిపించుకుని ఉండొచ్చేమో కానీ, వాళ్ళు సత్యం ఎరుగక అలాంటి వారితో జతకూడి ఉండొచ్చేమో కానీ, ఇలాంటి పనికి మాలిన పనులు చేసి దేవుని నామాన్ని అవమానపరుస్తూ వెళ్ళి లోక సంబంధమైన కార్యక్రమాల్లో డ్యాన్సులు వేసి లోక సంబంధమైన కార్యక్రమాల్లో అపహాస్యపు డబల్ మీనింగ్ మాటలకు చేయూతనిచ్చి వచ్చేవాడు దేవుని సేవకుడు కాడు. ఈ లోక సంబంధమైన పేరు ప్రఖ్యాతుల కోసం, లోక సంబంధమైన వాటి కోసం వెంపర్లాడేవాడు దేవుని సేవకుడు కాడు. కాబట్టి అదంతా ఒక ట్రాష్, అది ట్రాష్ అది. కొంతమంది ఏదో కొంచెం షార్ట్ స్కిట్ లాంటివి చేస్తూ ఈ కొయ్యి కొయ్యి అని పాడడం, పాడినప్పుడు ఇది మంచి పాటే అని పిల్లలతో చెప్పించడం, అది మంచి పాట, అది అది అర్థం ఏంటో తెలియదు, ఎవరికి తెలియదు, అందులో ఏముంది ఎవడు, అది అసలు కోయ భాషే కాదని చెప్తున్నారు గుడి నుంచి ఫోన్ చేసి చాలామంది విశ్వాసులు. మాకు ఉంటుందండి కానీ భాష ఇది మా భాష కాదండి, ఈ భాష మా భాష కాదు అని చెప్తున్నారు వాళ్ళు. కానీ జనం లోకం ఎంత మాయలో ఉంది, ఎంత అజ్ఞానంలో ఉందో మీరు ఆలోచన చేయొచ్చు. తీసుకెళ్లి దేవుని నామాన్ని లోకపు వేదికల మీద అవమానపరచడం అనమాట, అపహాస్యం చేయడం అనమాట. ఒక సేవకుడిగా వెళ్ళి అలాంటి వాళ్ళ దగ్గర కూర్చుని అలాంటి పనికి మాలిన వాటికి చేయూతనివ్వడం, ఖండించి గద్దించి బుద్ధి చెప్పే పరిస్థితులు పోయి వాళ్ళకి చప్పట్లు కొట్టి జేజేలు కొట్టి అక్కడికి వెళ్ళి వాళ్ళ పారేసే ఎంగిలి మెతుకుల కోసం తన సాక్ష్యాన్ని తాకట్టు పెట్టుకోవడం. అసలు అలాంటి వాళ్ళు ప్రారంభం నుండి సేవకులు కాదు. ఏదో ప్రారంభంలో సేవ చేశారు ఇప్పుడు సేవకులు కాదు అనకండి. అసలు అలాంటి వాళ్ళు ఎప్పుడూ సేవకులు కాదు. ఎందుకంటే అతని సాక్ష్యమే అబద్ధం కాబట్టి. విషాలు ఎక్కిస్తే మీ పిల్లలకి ట్రై చేయండి, పోనీ విషం ఎక్కించండి, ఉగ్గినితో కొంచెం విషం పెట్టండి, ఏమవుతారు చెప్పండి? స్పాట్లో చచ్చిపోతారు. ఒక మిల్లీ లీటర్ పెట్టినా, ఒక డ్రాప్ డ్రాప్ పెట్టినా ఒక డ్రాప్ చాలు మనిషి చావడానికి. ఒక డ్రాప్కి మనిషి చచ్చిపోతాడు అంతే తప్ప కొంచెం కొంచెం తేనె నాకిచ్చినట్టుగా కొద్ది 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 కొద్దిగా విషం నాకిస్తా ఉంటే విషపు మనిషి అయిపోతాడు, గాడిది గుడ్డు అయిపోతాడు. ఈ చెత్త కథలో నమ్మడం, అవి సాక్ష్యాలుగా క్యాసెట్లు పెట్టించుకుని వేయించుకోవడం, ఇవన్నీ పిచ్చి పనులు, క్రైస్తవ్యం చేసినటువంటి పిచ్చి పనులు. ఇంకా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఈ దొంగ సాక్ష్యాలు చెప్పి తిరిగేవాళ్ళు. నేను పలానా మాంత్రికున్నాను ఒకడు వస్తాడు, నన్ను ఒళ్ళంతా ముక్క ముక్కల కింద నరికేశాడు మా ఆయన ఒక ఆవిడ వస్తుంది. వీళ్ళందరూ కామెడీ పీసులు అయిపోయి క్రైస్తవ్యాన్ని ప్రజల మధ్యలో నవ్వుల పాలు చేస్తున్నారు, అవమానాల పాలు చేస్తున్నారు దేవుని వాక్యాన్ని, దేవుని నామాన్ని. కాబట్టి మిమ్మును బట్టియే కదా నా నామం అన్యుల మధ్యలో ఏమవుతోంది? దూషింపబడుతోంది. కాబట్టి ప్రియమైన దేవుని సంగమ, దేవుని చిత్తాన్ని తెలుసుకున్నప్పుడు ఆ చిత్తానికి లోబడు, దానికి స్టిక్ అయిపో, దాని ప్రకారంగా జీవించు. అంతేగాని అస్సలు మారు మాట వద్దు, వెనక్కి తిరిగి చూడడం వద్దు. ఆయన ఎలా చెబితే అలా ఆయన మార్గాల్లో నడిస్తేనే నీకు దీవెన, ఆయన మార్గాల్లో నడిస్తేనే నీకు ఆశీర్వాదం. కడవరి దినాల్లో చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటాయి, చాలా జాగ్రత్త. ఏ గాలికి పడితే ఆ గాలికి కొట్టుకుపోకండి. ఎవడో ఏదో చెప్పాడు ఆ గాలికి కొట్టుకుపోతాం అనే భయంకరమైన పరిస్థితి మన విశ్వాస జీవితాల్లో రాకూడదు. అన్నీ అబ్జర్వ్ చేయండి, అన్నీ చూడండి. నీతి గల మార్గం ఏది, మేలైన మార్గం ఏది, సత్యం ఏదని వెతికి దాన్ని గట్టిగా పట్టుకోండి, దానిలో స్థిరంగా నిలబడండి, లేదా నష్టాన్ని కొని తెచ్చుకుంటాం. కాబట్టి ఈ జ్ఞాన వివేకములు గలవారే మీరు జాగ్రత్తగా ముందుకు కదలాలని మరొకసారి మీ అందరికీ ప్రేమపూర్వకంగా హితవు పలుకుతున్నాం.